చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ముప్పై సంవత్సరాలకు మునుపు పత్రిగారు తిరుపతికి ఒక్కరొచ్చారు. అప్పుడు సుమారు ఒక నాలుగు ధ్యాన కేంద్రాలే ఉన్నాయి. కానీ ఇవాళ ప్రపంచమే ఒక ధ్యానమయం. పత్రిగారి కృషికి నిదర్శనమే ఐక్యరాజ్య సమితి డిసెంబర్ ఇరవై ఒకటిన ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ ధ్యాన దినోత్సవాన్ని ప్రకటించడం పత్రిగారి ఆశయానికి, మన పిరమిడ్ ధ్యానుల కృషికి అదొక నిదర్శనం. పత్రిగారు తొంభై నాలుగులో వచ్చినప్పుడు కొన్ని కొన్ని విషయాలు చెప్తే, ఇవి జరుగుతుందా గురూజీ అన్న. తప్పకుండా జరుగుతుంది అన్నాడు. ఎలా జరుగుతుంది అంటే సంకల్పం పెట్టండి అన్నాడు. ఆ రోజు ఆ సంకల్ప ప్రభావమే ఇవాళ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంటు ఇవాళ ఇంత ఇదిగా ఎదగడానికి కారణము పత్రిగారి సంకల్పానికి మన ధ్యానుల నిరంతర కృషి, నిరంతర సంకల్ప ప్రభావమే ఇవాళ దానికి ఒక నిదర్శనం అంటే అది అతిశయోక్తి కాదు. ఆ కారణంలోనే ధ్యాన జగత్తు ఒక పక్క, శాకాహార జగత్తు, మధ్యలో పిరమిడ్ జగత్తు. ఆ శాకాహార జగత్తులో భాగంగానే ఏ ప్రతి ఊర్లోనూ ఇవాళ శాకాహార ర్యాలీలు మనం ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాం. అది మనకందరికీ తెలిసిందే. ఇవాళ ఇక్కడ శాకాహార ర్యాలీలు చేయని వాళ్ళు ఎవరు లేరు. కానీ తిరుపతిలో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి తొమ్మిదిన చాలా పెద్ద ర్యాలీని, నిజం చెప్పాలంటే ఆ ప్లాన్ విజయభాస్కర్ రెడ్డిదే. తిరుపతిని మనకు తిరుపతి అంటే వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం. ఒక్క తిరుపతిలో ఆధ్యాత్మికంగానే పత్రిగారి మూమెంట్ ఇవాళ ముప్పై సంవత్సరాలుగా చాలా స్ట్రాంగ్గా ఉంది. దాన్ని ఒక రాజధానిగా, పత్రిగారి ఆధ్యాత్మిక ప్రపంచానికి రాజధాని ఒక తిరుపతే ఫైనల్గా అవుతుందని పత్రిగారు అన్నాడు. విజయభాస్కర్ రెడ్డి అన్నాక నాకు చాలా సంతోషం వేసింది. ఓ తిరుపతిలో కొన్ని కోట్ల మంది వస్తారు సంవత్సరం, వాళ్లకు ధ్యానాన్ని చెప్పే భాగ్యము మనకు వస్తూ ఉంది, ఇవాళ జరుగుతూ ఉంది. సో ఫిబ్రవరి తొమ్మిది శాకాహార ర్యాలీ ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా మనం వస్తాము. తిరుపతి కాబట్టి రెండు రకాలు శాకాహార ర్యాలీ, స్వామివారి దర్శనం కూడా మనం చేసుకొని వచ్చేదానికి చాలా ఉంది. కొత్త సంవత్సరంలో చాలా భారీ ప్రోగ్రాంగా అది మనం ప్లాన్ చేస్తూ ఉన్నాం. So I request all pyramid masters to come over to Tirupati on February nineteenth. చాలా సంతోషం. ఇవాళ నైన్ నైన్ ఫిబ్రవరి నైన్త్న తప్పకుండా అందరూ రావాల్సిందిగా కోరుకుంటూ మీ Kanchi Raghuram, president, Tirupati spiritual society.